హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మనం గ్రహాల గమనం గురించి ఈ వీడియో చేయబోతున్నాం. గ్రహాల గమనము అంటే సైన్స్లో గ్రహాల గమనాన్ని వివరించినటువంటి శాస్త్రవేత్త కెప్లర్. కెప్లర్ మూడు నియమాలలో గ్రహాల గమనాన్ని వివరించడం జరిగింది. Today in this video we are discussing about motion of the planets. Motion of the planets explained by the scientist Kepler in three laws. They are known as Kepler laws of planetary motion. How he explained the motion of the planets, we are discussing in part one, part two, part three. Kepler first law, Kepler second law and Kepler third law. Okay, ఇప్పుడు మనం కెప్లర్ మొదటి నియమాన్ని చర్చించుకోబోతున్నాం. కెప్లర్ మొదటి నియమం. సో ఈ కెప్లర్ మొదటి నియమం ఏం చెప్తుంది చూడండి. కెప్లర్ మొదటి నియమం ఏం చెప్తుందమ్మా అంటే, సూర్యుని చుట్టూ గ్రహాలు అన్నీ దీర్ఘవృత్తాకార కక్షలలో తిరుగుతాయి. దీనినే కెప్లర్ మొదటి నియమం అంటాం. All the planets in solar system revolving around the sun in elliptical orbits. This is known as Kepler's first law. Okay, చూడండి, ఇక్కడ మామూలుగా ఇక్కడ సూర్యుడు ఉన్నాడు అనుకుంటే సన్ అన్నమాట. ఎన్ని గ్రహాలు ఉన్నాయి? ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటిదమ్మా అంటే బుధుడు, రెండవది ఏంటిదమ్మా అంటే శుక్రుడు, మూడవది భూమి, నాలుగు అంగారకుడు అంటే కుజుడు అన్నమాట, ఐదవది బృహస్పతి, బృహస్పతి, ఆరు శని, ఏడు యురేనస్, ఎనిమిదవది నెప్ట్యూన్. రైటా? సో బుధుడిని ఇంగ్లీష్లో మనం ఏమంటామమ్మా? మెర్క్యూరీ అంటాం. శుక్రుడు అంటే వీనస్ అన్నమాట. భూమి అంటే ఎర్త్ అన్నమాట. అంగారకుడు అంటే మార్స్. ఓకేనా? బృహస్పతి అంటే జూపిటర్, శని అంటే సాటర్న్, ఇది యురేనస్, ఇది నెప్ట్యూన్. ఓకేనా? చూడండి, ఇవన్నీ కూడా ఏ కక్షలో తిరుగుతాయి అంటే ఇలా దీర్ఘ వృత్తాకార కక్షలలో తిరుగుతాయి అన్నమాట. గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఇలా దీర్ఘ వృత్తాకార కక్షలలో తిరుగుతాయని చెప్తా ఉంది కెప్లర్. ఏ నియమం అండి? మనకు మొదటి నియమం. దీన్ని మనం ఏమంటామమ్మా అంటే కక్షా నియమము అంటాం. దీన్ని మనం ఏమంటాము? కక్షా నియమము అంటాం. ఇలా సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలన్నీ దీర్ఘవృత్తాకార కక్షల్లో తిరుగుతాయని చెప్తా ఉంది కెప్లర్ మొదటి నియమం. చూస్తూనే ఉండండి Right Path YouTube channel from Hyderabad.